బుచ్చిరెడ్డిపాలెంలో జరిగిన గ్రామ కమిటీ నియామక సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఘాటుగా స్పందించారు. గత ఐదు సంవత్సరాలలో తనను ఉపయోగించుకుని పార్టీ మారిన వారిని మళ్లీ దగ్గరకు చేర్చుకునే ప్రసక్తే లేదని స్పష్టం చేస్తూ, ఎలాంటి కష్టనష్టాలొచ్చినా ప్రస్తుతం తనతో ఉన్న నాయకులు, కార్యకర్తలను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోనని తేల్చి చెప్పారు. ప్రజలకు అవినీతి లేకుండా సంక్షేమాన్ని అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడిన ఆయన, కూటమి ప్రభుత్వంపై రెండేళ్లకే ప్రజల్లో వ్యతిరేకత మొదలైందన్నారు. నియోజకవర్గంలో తట్ట మట్టి కూడా వెయ్యలేదన్న అసత్య ప్రచారాలను ఖండిస్తూ, కోవూరులో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు తన హయాంలోనే జరిగాయని, ఎవరు ఏం చేశారో ప్రజలకే బాగా తెలుసని పేర్కొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం గ్రామ స్థాయి నుంచి గ్రామ కమిటీలన్నీ వేయమని ఆదేశాలు రావడం, అందులో భాగంగా మన నియోజకవర్గంలో నిన్న ఉదయం విడవలూరు మండలం, నిన్న సాయంత్రం కొడవలూరు మండలం, ఈరోజు బుచ్చి టౌను, బుచ్చి రూరల్ కలిపి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్య అతిథిగా మా కుటుంబ సభ్యులు మార్కాపురం మాజీ శాసనసభ్యులు వెంకటరెడ్డి గారు ఈ సమావేశానికి రావడం సంతోషంగా ఉంది. అందరూ కూడా గ్రామ స్థాయి నుంచి కమిటీలన్నీ వేసుకొని పార్టీని బలోపేతం చేసుకుందాం. అల్లాబక్షన్న చెప్పాడు అందరూ లైన్లో ఉండారు అనని, వాస్తవమే. మదన్న చెప్తున్నాడు తరకలను రానియొద్దని. నేనైతే ఒకటే చెప్తున్నాను, ఈ కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాకు అండగా ఉన్న వాళ్ళనే రేపు ఉదయం నా ముందు పెట్టుకుంటాను. మనం కూడా మారాలి, మారాం. ఐదు సంవత్సరాల్లో నన్ను ఉపయోగించుకొని లబ్ధి పొంది ఎలక్షన్స్ వచ్చేతలకి వెళ్ళిపోయినారు. ఈరోజు నా ఎదురుగా నాతో కూడా ఉన్నవాళ్ళు నా కుటుంబ సభ్యులు. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదులుకోను. నాకు నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా మీరే నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా కుటుంబ సభ్యులు. వచ్చేవాళ్ళు అది మీ ఇష్టం, నేనైతే తీసుకోను. మీ గ్రామాల్లో మీ అక్కడ పార్టీ పరిస్థితులను బట్టి మీరు నిర్ణయం తీసుకొని వస్తేనే వాళ్ళని తీసుకుందాం, లేకపోతే అవసరం లేదు. మిమ్మల్ని నమ్ముతాను, మీరే నాకు ముఖ్యం. ఈరోజు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్లో నలభై శాతం ఓట్లు వచ్చినాయి మనకు రాష్ట్రంలో.
ఈవీఎంలతో ఆంధ్రప్రదేశ్లో ఒరిస్సాలో గెలిచారు కూటమి ప్రభుత్వం. జగన్ గారి ప్రజాదరణ ఎక్కడికి పోలేదు, ప్రజల్లో ఉంది. ప్రజల మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. దాదాపు ముప్పై మూడు పథకాలు మూడు లక్షల కోట్లు అవినీతికి ఆస్కారం లేకుండా బటన్ నొక్కి పేద ప్రజలకు అందించిన భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఉన్నాడు అని అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. నాకు తెలిసి ఎవరూ చేయలేదు. మేము కూడా పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి మా కుటుంబం రాజకీయాల్లో ఉంది. ఇంత బాగా పనిచేసిన ముఖ్యమంత్రిని, పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి ముఖ్యమంత్రిని మేము కూడా ఎప్పుడు చూడలేదు. ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. రెండు సంవత్సరాలకే ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. మనం అందరం ఒకటిగా ఉందాం, ప్రజల్లో తిరుగుతాం, ప్రజల తరపున పోరాటాలు చేస్తాం, ప్రజల పక్షాన నిలబడదాం. ఏ క్షణంలో ఎన్నికలైనా రానివ్వండి, రెండు వేల ఇరవై ఏడులో రానివ్వండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రానివ్వండి, మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేందుకు ప్రజలందరూ కూడా సిద్ధమైపోయి ఉన్నారు. మీరు దాదాపు నెలలో ఇరవై రోజులు మీ సొంత పనులు చేసుకోండి, పది రోజులు పార్టీకి కేటాయించండి. ఈ కమిటీలు దాదాపు డెబ్బై మంది అవుతున్నారు ప్రతి గ్రామానికి. అనుబంధ సంస్థలు కానివ్వండి, గ్రామ కమిటీ కానివ్వండి, ఇవన్నీ చాలు. మనం ప్రజల మధ్యలో ఉండి పార్టీని పటిష్టం చేసుకుందాం. ఇక మన నియోజకవర్గంలో రకరకాల విన్యాసాలు చూస్తూ ఉన్నాం ఈ రెండు సంవత్సరాల నుంచి. ఏదో ఒక గ్రామానికి రావడం, ఒక తట్ట మట్టి కూడా వేయలేదంట వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రసన్న కుమార్ రెడ్డి. అందరికీ తెలుసు కదా, రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివి గలవాళ్ళు. ఏ ప్రభుత్వంలో ఏ పనులు చేశారు, ఏ అభివృద్ధి జరిగిందనేది మనకన్నా ముందే చెప్తారు. చలపతి గారు చెప్పినట్లుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సెక్రటరీ ధనంజయ రెడ్డి గారు నన్ను పిలిచారు. బుచ్చిరెడ్డిపాళెం, కోవూరు మున్సిపాలిటీలు చేయమని చెప్పి లెటర్ పెట్టాను జగన్ గారికి. ఒక్కటి ఇస్తాను అని అంటే బుచ్చిరెడ్డిపాళెం ఇవ్వమని అడిగాను. కోవూరు కూడా ఇవ్వచ్చు, కానీ ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ మీకు రావు, మున్సిపాలిటీలు అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయి ప్రసన్న వద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే బుచ్చి చేశారు. పద్దెనిమిది మందిని గెలిపించారు. ఆ రెండు వార్డులు కూడా మనమే గెలుచుండే వాళ్ళం, కాకపోతే మన పార్టీ వాళ్ళే వెన్నుపోటు పొడిచి ఆ రెండు ఓడించారు. ఆ రెండు కూడా మనమే గెలుచుండేవాళ్ళం. ఈ పద్దెనిమిది మందిలో పన్నెండు మంది వెళ్ళిపోయినారు, ఆరుగురు ఉన్నారు.
చలపతి గారు ఆరుగురిని అభినందిస్తున్నానని చెప్పాడు. నేనైతే ఆరుగురు పాదాలకి నేను నమస్కరిస్తా ఉన్నా. ఎంతో డబ్బులు ఆఫర్ చేశారు, వాళ్ళు వెళ్ళలేదు. మేము ఫ్యాన్ గుర్తు మీద గెలిచాం, ప్రసన్న టికెట్లు ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ మీద పెట్టుకొని మేము గెలిచామని నిజాయితీగా చిత్తశుద్ధితో నిలబడ్డారు. ఆ విధంగా ఉండాలి. ఐదు సంవత్సరాల్లో అధికారం లేకపోతే ఉండలేమా? అధికారంలోనే ఉండాలనా? ఆ వెళ్ళిపోయిన పన్నెండు మందిని అడుగుతున్నా, ప్రసన్న కుమార్ రెడ్డి మీకు ఏం ద్రోహం చేశాడు? మీరు ఏ పార్టీ గుర్తు మీద గెలిచారు? సైకిల్ మీద గెలిచారా? ఫ్యాన్ మీద గెలిచారా? అసలు బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ అనేది కాకపోతే మీరు కౌన్సిలర్స్, చైర్పర్సన్ అయి ఉండేవాళ్ళు అని అడుగుతున్నారు. సుప్రజమ్మ కూడా నాకు బిడ్డతో సమానం. మీరు ఆ పని చేయొచ్చా అని అడుగుతా ఉన్నాను. ఏం అధికారం లేకపోతే ఏమి? ప్రజల ఆశీర్వాదం మనకు ఉంది కదా, ఫైట్ చేస్తాం కదా. ఇప్పుడు ఆరుగురు ఫైట్ చేస్తున్నారు మున్సిపల్ మీటింగ్స్లో. ఏం అంత దిగజారిపోవాల్సిన అవసరం ఏముంది? పన్నెండు మంది వెళ్ళిపోయినారు, నికరంగా ఆరు మంది పార్టీని నమ్ముకొని ఉన్నారు. ఈ మధ్యనే కాగులపాడుకు వెళ్ళారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆ మీటింగ్లో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి ఒక తట్ట మట్టి కూడా వేయలేదు అని అన్నారు. బాంబే రోడ్డు నుండి నెల్లూరు రాధాకృష్ణారెడ్డి గారి స్కూలు హాస్పిటల్ వరకు సిమెంట్ రోడ్డు వేయించింది ఎవరు? అక్కడి నుంచి కాగులపాడికి తారు రోడ్డు వేయించింది ఎవరు? పెనుబల్లి నుంచి జొన్నవాడికి తారు రోడ్డు వేయించింది ఎవరు? మనం వేసిన రోడ్ల మీదనే తిరుగుతూ ఒక్క తట్ట మట్టి వేయలేదని మాట్లాడుతున్నారు. తప్పు కదా. వవ్వేరు బుచ్చి రోడ్డు చేయించింది ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి కదా. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో కొమరిక నుండి గంగపట్నం పల్లిపాళెం నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలతో సీసీ రోడ్డు, తారు రోడ్డు చేయించాను. ఆ రోడ్ల మీదనే తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా కొడవలూరు మండలంలో పిఎంజిఎస్వై కింద ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో చాయప్ప నగర్ నుండి కొండాయిపాళెం, గువ్వగుంట, బొడ్డువారిపాళెం, తలమంచి తారు రోడ్డు వేయించాను. ఇవన్నీ ప్రజలకు తెలుసు కదా. ఈ నియోజకవర్గంలో ఏదైనా పనులు జరిగాయి అనంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి వీళ్ళు ఈ మధ్యన వచ్చి మేము చేసినటువంటి పనులను ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారు కూడా మన గవర్నమెంట్ రాకముందు బొంతలపాలెం బ్రాంచ్ రోడ్డు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి రెండు కోట్ల పది లక్షలు ఏఐఐబిలో శాంక్షన్ చేయించాడు. మన గవర్నమెంట్ వచ్చినాక టెండర్స్ పిలిపించి పని కూడా పూర్తి చేయించాం. అదేవిధంగా మలిదేవి ట్రైన్ మనం చేయించలేదు, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారే శాంక్షన్ చేయించారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ పనులన్నీ ఆపారు. నేను ఆనాడు ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇద్దరం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు పోయి, రైతులందరూ ఇబ్బంది పడతారు, మాకు ఆ మలిదేవి డ్రైన్ ఇవ్వండి అని అంటే ఆయన ఒప్పుకున్నాక మన గవర్నమెంట్లో టెండర్స్ పిలిచి పని చేయించాం. అంటే చేసింది ఎవరనేది కూడా మనం చెప్పుకోవాలి, దాంట్లో నామోష అవసరం లేదు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెంలో రామ్ గోపాల్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక రోడ్డు ప్రారంభోత్సవం చేయించాను. అది మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు శాంక్షన్ చేయించి రోడ్డు వేయించారు. ఆ మీటింగ్లో నేను చెప్పాను, దంపూర్ దగ్గర విడవలూరు మండలంలో ఒక కాలనీ దగ్గర మన గవర్నమెంట్ వచ్చేతలకి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక వాటర్ ట్యాంక్ శాంక్షన్ చేయించి పని పూర్తి అయి ఉండింది. నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. నేను ఆ రోజు చెప్పాను, ఇది మేము చేసింది కాదు, శ్రీనివాసరెడ్డి గారు చేశారు, ప్రారంభోత్సవం చేస్తున్నామని చెప్పాను. ఈరోజు మేము వేసిన రోడ్ల మీదనే పోతూ మేము చేసిన సచివాలయ బిల్డింగ్స్ ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఒక్క మాట చెప్పలేరా? ప్రసన్న కుమార్ రెడ్డి పేరు చెప్పాల్సిన అవసరం ఉందా? మీరు జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ పెట్టింది, రైతు భరోసా కేంద్రాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, విలేజ్ క్లినిక్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవి మీరు ఈరోజు ప్రారంభిస్తున్నారు. ఏమా డయాస్ మీద మా నాయకుడి గురించి ఒక్క మాట చెప్పండి. మీరు కూడా ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి పదవులు తీసుకున్న వాళ్లే కదా. ఇది మేము చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఒక మాట చెప్పండి, తప్పేముంది? ఎక్కడికి బొండి ఐదు ఐదు మండలాల్లో బుచ్చి టౌన్లో ఒక్క తట్ట మట్టేయలేదు, ఒక్క తట్ట మట్టేయలేదు. ఇదే మాట వినలేక సస్తున్నాం. ప్రజలకు తెలియదా ఎవరు ఏం చేశారనేది? అంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలతో ఏ విధంగా ఉండామని అనేది అందరికీ తెలుసు కదా. ఏ రోజు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా కానీ ఒక మాజీ మంత్రిగా కానీ పొగురుతో వ్యవహరించలేదు కదా. మీ మధ్య ఉన్నాడు కదా, మీలో ఒకటిగా ఉన్నాడు కదా. చిన్న పిల్లవాడిని కూడా అన్నా అని పిలుస్తాను కదా. ఇంత దుర్మార్గమా? రెండేళ్ళయింది, మీరేం చేశారో చెప్పుకోండి. మేము ఐదు సంవత్సరాలు నేను కానీ మా నాన్నగారు కానీ పోలంరెడ్డి సేనయ్య కానీ చాలా పనులు చేశాం నియోజకవర్గంలో. మేము చేసిన నువ్వు వచ్చి ఈరోజు ప్రారంభిస్తా ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము చేసినవి నువ్వు ప్రారంభిస్తున్నప్పుడు చెప్పు, ఇది పలానోడు చేశారు మేము ప్రారంభిస్తున్నామని. దాంట్లో అవమానం ఏం లేదు. ఎవరు పనులు చేశారో వాళ్ళ పేరు మనం ఖచ్చితంగా చెప్పాలి. అన్నీ మేమే చేసేసాము అని అనేది కరెక్ట్ కాదు. ఎట్లా ఇది ప్రతి దగ్గర.
Please subscribe S S News A P.